హలో బాయ్స్, నమస్తే. నేను Raju ontari poratam. నా ప్రాణ స్నేహితుడు లోకేష్ భాయ్ అని మేకప్ ఆర్టిస్ట్ పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాక వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి ఆరు వేల ఐదు వందల రూపాయలు కిరాయి. ఇగో వాళ్ళ అత్తగారు పెట్టిన సొమ్ము, అది కొల మంచము, ఇది ఆయన కష్ట సొమ్ము సామాను. పెళ్లి చేసుకుంటే తమ్ముళ్ళు జాగ్రత్త, భవిష్యత్తు మామూలు జీవితం ఎట్టున్నదో. సాట పట్టుకున్నారా ఊరు నుంచి వెళ్ళి. హైదరాబాద్లో సాట ఉంటే ఎవరికన్నా, వరంగల్ నుంచి వెళ్ళి సాట కూడా తెచ్చేయండు. జాగ్రత్తగా ఉండండి, పెళ్ళిళ్ళు జాగ్రత్త చేసుకోండి. ఆయన జీవితం చూడు, సాట ఏం జగరాలి ఇప్పుడు? బియ్యం చెగరాలి. ఇక బియ్యం ఏం చేస్తారు దాన్ని? పెళ్లి చేసుకునే విద్యార్థులు జాగ్రత్త, సామాన్ చూడరా, ఇద్దరి పానానికి ఎన్ని సామాన్లు చూడు, ఇద్దరి పానానికి. అక్కడ రూమ్స్ పెడుతుంది మీ అందరికి. అక్కడ అటు పోనీ. ఇగో ఇది ఇది కథ, ఇది రూము. ఇక చూడండి, ఇవన్నీ సామాను. పెళ్లి చేసుకుంటే జాగ్రత్త రా బాబు. చూసిలా ముంబైలో వేసిండ్రా ప్రొఫెషనల్ మేకప్ ఆర్టిస్ట్. ఈ రోజు హైదరాబాద్కు హైదరాబాద్కు వచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఈ రోజు మళ్ళీ వరంగల్ నుంచి సామాన్ వేసుకొచ్చిండు. ఆరు వేల ఐదు వందల రూపాయలు. దాన్ని ఏమంటారు, అది బండి కిరాయి, రూమ్ కిరాయి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఇక గుర్తుపెట్టుకోండి, రైస్ బాగు, ఇంకేంటిది రైస్ బ్యాగ్ అయితే కూరగాయల ఖర్చు, current bill, wifi bill, T V bill. జర జీవితం జాగ్రత్త, మీరు జాగ్రత్త తమ్ముళ్ళు. నేను ఇదే సొల్యూషన్ ఇస్తాను. సెటిల్ అయినాక పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసుకోమని అంటలేను. జాగ్రత్త. జాగ్రత్త ఏంటంటే ఒక క్లారిటీ, పిచ్చ క్లారిటీ మీద ఉండాలి. ఒక అమ్మాయి మీద డిపెండ్ అయి ఉంటుంది నీ జీవితం. మళ్ళీ చెప్తాను, నీ మీద కాదు, ఒక అమ్మాయి మీద డిపెండ్ అయి ఉంటుంది నీ జీవితం. అర్థమైందా? ఒక అమ్మాయి నమ్ముకుని మీరు పెళ్లి చేసుకుంటారు, ఎటువంటి అమ్మాయినో చూసుకొని మీరు పెళ్లి చేసుకోండి. మరి మరి చెప్తాను, జీవితం నాశనం చేసుకోకుల్లి. నేను గ్యారంటీ. ఆయన బ్యూటిఫుల్ జర్నీ జరుగుతుంది. మంచి ఆడపట్టు దొరికింది, వదిన గారు అక్క అయితే నాకు వదిన అవుతుంది, మంచి ఆడపట్టు దొరికింది. It's beautiful journey చేస్తాను. ముంబై నుంచి వెళ్ళి అమ్మాయి గురించి ఇక్కడికి వచ్చిండు, మంచి పిల్ల కాబట్టి. అర్థమైంది? మీరు కూడా మంచి అమ్మాయి సెలెక్షన్ చేసుకొని టైం లేట్ అయినా పర్లేదు, ఒరే ముప్పై సంవత్సరాలు పెళ్లి చేసుకో, ఇరవై ఐదు పెళ్లి చేసుకో, ఇరవై ఆరు పెళ్లి చేసుకో, ఎప్పుడైనా చేసుకోవాలి. ముప్పై కిందకే పెళ్లి చేసుకోవాలి. అప్పుడు మీరు మంచి పొజిషన్ ఉంటారు, మీ పిల్లలు కూడా మంచి పొజిషన్ ఉంటారు. అర్థమైందా? నేను ఏమంటానంటే జాగ్రత్త చూసుకొని పెళ్లి చేసుకోండి, నేను గ్యారంటీ. జీవితం మాత్రం ఆగం చేసుకోకుండా ప్లీజ్. ఏమంటావు లోకేష్ భాయ్, ఏమైనా చెప్తా విద్యార్థులకు?
ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోండి అంటా, ఆ తర్వాత ఉద్యోగాలు చేయండి. ఉద్యోగాల కోసం తిరిగి అనుకో తర్వాత సంకనాకిపోతారు.
అది ప్లీజ్. నేను ఏమంటానంటే జాగ్రత్తగా పెళ్లి చేసుకోండి. ఒక మంచి పొజిషన్. అరే మీరు సంపాదించకుండా ఏం కదరా పెళ్లి చేసుకునే ముందు, కానీ చూసుకో, నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత ఒక పిచ్చ క్లారిటీ ఉండాలి నీకు. పెళ్లి చేసుకునే ముందు క్లారిటీ ఉండి పెళ్లి చేసుకోండి. ఒక మంచి బ్యూటిఫుల్ భవిష్యత్తు ఉండాలి నీకు, నీ భార్య కాదు, నీ పిల్లలకు భవిష్యత్తు ఇవ్వాలి. అయితే మెట్లు దిగుతాను గైస్, మెట్లు దిగుతాను. యాక్చువల్లీ అయినా కన్నా ఫస్ట్ నా పెళ్ళి కావాలి. యాక్చువల్లీ లోకేష్ నిజం కాదా? యాక్చువల్లీ నా పెళ్ళి కావాలి. అర్నార్ని కారణాల వల్ల నాకు మోసం జరిగింది. ఆ మోసం ఏంటని తర్వాత చెప్తా, అది ఘోరమైన మోసం అది. యాక్చువల్లీ ఫస్ట్ నా పెళ్ళే కావాలి. నా పెళ్ళి నా పెళ్ళి బ్యూటిఫుల్ పెళ్ళి కావాలి. అంగరవంగ వైభవంగా చేసుకుంటారు. ఏ రోజుల పెళ్ళిలో ఆరు రోజుల పెళ్ళి చేసుకుంటారు. వెనకట దూర దే దేవతలు పెళ్లి చేసుకున్నారు ఇక అట్లా కావాలి నా పెళ్లి రూల్స్ ప్రకారం మాట్లాడితే. ఇక బిల్డింగ్ వచ్చేసి అంత పైన ఇక మూడో ఫ్లోర్ కనిపిస్తుందా? అక్కడ మూడో ఫ్లోరు. యాక్చువల్లీ వీళ్ళిద్దరు చూస్తే నాకైతే మస్తు బాధ అవుతుంది, తర్వాత ఏడుపు వస్తుంది, తర్వాత మానసికంగా ఇద్దరి ఇబ్బందికి గురవుతాను. వాళ్ళిద్దరిని చూస్తే నాకు ఏడుపు వస్తుంది, అరే నాకన్నా ఫస్ట్ ఎందుకు పెళ్ళి అయింది, అసలు నా పెళ్ళి కావాలి రూల్స్ ప్రకారం మాట్లాడితే. ఎవరి పెళ్లి కావాలి మన ఇద్దరికి?
నీవే కావాలి.
నాదే కావాలా? అర్నార్ని కారణం వల్ల నాకు మోసం జరిగింది, ఆ మోసాన్ని చెప్తాను నేను. రెండు యావత్ రెండు తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాలకు చెప్తాను నేను, మెసేజ్ ఇస్తా. This waiting for you. Suman T V, T V, T V five and Vedant media పెద్ద పెద్ద ఛానల్ ఇస్తా ఇంటర్వ్యూ. ఎట్లుంటే చూడండి, ఎందుకు పెళ్లి కాలేదు నాకు తొందర, అది చూపెడతా, సరేనా? పార్ట్ టూలో కలుద్దాం.